మహర్షులకు జన్మభూమి అయినా, యోగీశ్వరులకు తపోభూమి అయినా రాష్ట్రీయుల సంఘటన శక్తి లేకపోతే ఆ దేశం ప్రపంచంలో గౌరవం పొందజాలదు. గొప్పవాళ్ళు ప్రతి దేశంలోనూ జన్మిస్తారు. అంత మాత్రం చేతనే ఆ దేశం గౌరవ ప్రతిష్టలు పొందలేదు. కాకపోతే గౌరవ ప్రతిష్టలకు అది కూడా ఒక కారణం కావచ్చు. ఏ దేశమైనా గౌరవింపబడాలంటే ఆ దేశం శక్తివంతమై దేశంగా రూపొందాలి. మన దేశాన్ని ఆంగ్లేయులు పాలిస్తున్న కాలంలో నోబెల్ బహుమాన గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ జపాన్ సందర్శించినప్పుడు ఆయన ఉపన్యాసం వినడానికి విద్యార్థులు రాలేదు. బానిస జాతి నుండి తాము ప్రేరణ పొందదల్చలేదని వారు చెప్పారు. ప్రపంచంలో అమెరికా, చైనా, జపాన్ వంటి అగ్రరాజ్యాలు గౌరవింపబడుతున్నాయంటే అవి శక్తివంతమైన దేశాలుగా తయారు కావడమే ప్రధాన కారణం. ఇటీవల భారతదేశం కూడా పోఖ్రాన్లో అణుబాంబు ప్రయోగాన్ని పరీక్షించిన తరువాతనే గౌరవాన్ని పొందుతుంది. హిందూ యొక్క హిందుత్వము యొక్క అభ్యున్నతి జరగాలి. అలాగే అఖండ భారతం సాధించాలి. విశ్వమంతటికి ఆర్యులుగా అంటే శ్రేష్ఠులుగా చేయాలనే ప్రతిజ్ఞ సంఫలం కావాలి.